So friends, welcome to my channel iZoom360. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఒక మాస్టర్ స్టూడెంట్ అయితే interview చేస్తున్నాను. ఇతను ఇక్కడికి అమెరికాకి అయితే వచ్చి ఒక 1 ఇయర్ అయితే అయ్యిందనమాట. సో నేను ఇవాళ యూనివర్సిటీకి వెళ్ళిపోయి ఆ మాస్టర్ స్టూడెంట్ తోటి కలిసి అక్కడ మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. ఎందుకంటే ఇది ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి ఉపయోగకరంగా ఉన్నది. పేరెంట్స్ మీకు కూడా ఒక అవగాహన అంటూ వస్తుంది. మీ పిల్లలు అమెరికాకి వచ్చి ప్రాసెస్ ఏంటి ఇవన్నీ అనేది కూడా మీకు ఒక ఐడియా అంటూ ఉంటుంది ఈ వీడియోలో. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే నేను 4 పార్ట్స్లో పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉండడం వల్ల. సో ఫ్రెండ్స్, మీరు అందరు కూడా ప్రతి పార్ట్ అయితే వినండి. Part 1, 2, 3, 4 అన్ని కనెక్ట్ చేసి పెడతాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్ మీద అయితే చూస్తున్నారు కదా, కాలేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఈ బిల్డింగ్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ లో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది సిఎస్యు యూనివర్సిటీ అనమాట. ఈ యూనివర్సిటీకే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఇంకా interview లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇవాళ వీడియోలో వచ్చేసి ఇక్కడ మనం ఒక యూనివర్సిటీలో అయితే ఉన్నాము, క్లీవ్లాండ్ స్టేట్ యూనివర్సిటీ అనమాట. అయితే ఇక్కడ మనతోటి ఒక స్టూడెంట్ ఒక అతను వచ్చాడు. తను ఆల్రెడీ సెకండ్ ఇయర్లో ఉన్నాడంట, 1 ఇయర్ అయిపోయింది. సో interview చేసి కనుక్కుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాము. సో మీ పేరు ఏంటండి?
తరుణ్.
తరుణ్. సో అబ్బాయి పేరు వచ్చేసి తరుణ్. ఏం చదువుతున్నావు అమ్మా?
నేను సెకండ్ ఇయర్ ఎంఐఎస్ చదువుతున్నాను, masters in information system.
Okay, MS. Okay, wonderful.
MIS.
So ఎలా అవుతుంది స్టడీస్?
స్టడీస్ చాలా బాగున్నాయండి. ప్రొఫెసర్స్ అందరు బాగున్నారు.
ఓకే
ఏంటంటే కొంచెం ఫోకస్గా like compare to all colleges, ఇదేంటంటే మా ఇంటర్ కాలేజ్ లెక్క ఆడుతూ పాడుతూ చదువుకుందాము అని అంటే చెయ్యొచ్చు, కానీ కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే లైక్ ప్రొఫెసర్స్ చాలా సీరియస్ ఉంటారు అనమాట. Whenever they coming to like curriculums కానీ లైక్ ఎవ్రీథింగ్ they are strict అనమాట.
ఓకే,
You cannot just skip the class, everything you cannot the skip classes.
ఇప్పుడు హోంవర్క్ కూడా ఇస్తూ ఉంటారా?
ఏముందిలే ఏదో అటెండ్ అయితే ఇంకో ఏ ప్రతిదీ కౌంట్ చేస్తారు. నువ్వు ఒక 2 వీక్ ఒక 1 వీక్ రాకపోతే వెంటనే మెసేజెస్ అన్నీ వస్తూనే ఉంటాయి, మెయిల్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే, సో లైట్ తీసుకోవడానికి ఏం లేదు, డెఫినెట్గా హార్డ్ వర్క్ అయితే పెట్టాలి.
చాలా హార్డ్ వర్క్ పెట్టాలి కంపేర్ టు వేరే యూనివర్సిటీస్. నేను చూసినంత మా ఫ్రెండ్స్ చెప్తున్నంత అంటే వాళ్ళు ఎట్లుంటారు అని అంటే ఆన్లైన్లో ఏదో వచ్చామా అట్లా professor compulsory day by day update చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే, సరే. మరి ఇప్పుడు సపోజ్ ఇండియా నుండి కొంత స్టూడెంట్స్ చూస్తున్నారు, ఈ వీడియో చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏమి అడ్వైజ్ ఇవ్వగలుగుతావు? లైక్ వాళ్ళు ఎట్లా రావాలి ఇక్కడికి? వాళ్ళు రావాలనుకుంటే అమెరికాకి స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు జస్ట్ హై లెవెల్లో చెప్పగలుగుతావా?
అంటే రావాలి అని అంటే ఇప్పుడు ఒకటైతే ఇప్పుడున్న సిచ్యువేషన్కి అయితే రిస్క్. ఇప్పుడు మార్కెట్ అయితే తర్వాత జాబ్ మార్కెట్ అయితే నీష్గా ఉంది.
కష్టంగా ఉంది.
ఇప్పుడు మార్కెట్ ఏది కంపేర్ చేసుకుంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఏం జాబ్స్ ఉన్నా ఇప్పుడైతే నీష్గా ఉంది. రిస్క్ తీసుకొని గ్యాంబుల్ చేసి వస్తా అంటే రండి. కానీ ఈ ఒకవేళ రాకపోయినా సఫర్, లైక్ నేను స్ట్రగుల్ చేస్తా, ఒక 2 ఇయర్స్ ఉంటా అనుకుంటే రండి. ఇప్పుడు నేనున్నా, సరే స్ట్రగుల్, సఫరింగ్ ఒక ఇప్పుడు వచ్చేటప్పుడు క్యూరియాసిటీతో వస్తాం. ఇక్కడికి వచ్చాక ఇక్కడ స్ట్రగుల్ కానీ ఇవన్నీ చూసాక అనిపిస్తుంది, అంటే ఇదంతా వర్త్ ఇటా అని అంటే end of the day depends upon people. ఒక్కొక్క మనిషి నుంచి ఇంకో మనిషికి మారుతుంది mentality. Maybe if you are willing to sacrifice your 2 years like and gamble your life, you can come, 100% worth it. కానీ ఏంది అని అంటే ఇంకా ఎందుకులే నేను ఇక్కడ ఈ 40 ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు 40 lakhs అవుతుంది. అదే 40 lakhs నేను వచ్చాక అనుకోని, అదే 40 lakhsలో నేను ఏదైనా చేసి ఉంటే బాగుండు అనిపించిన ఫీలింగ్ వస్తుంది ఒక్కొక్కసారి. Some days you feel, some days you don't అన్నట్టు.
ఓకే. సో ఇప్పుడు ఫస్ట్ స్టెప్ వచ్చేసి అక్కడ లైక్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ రావాలంటే? ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి వాళ్ళు?
ఫస్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఇప్పుడు? If one suggestion I will give who are coming to US is like అందరు చేసిన ఫీల్డ్ కాకుండా go with something new, data science, data structures, AI, MIS, CS. నేను చేసే తప్పు, I feel regret అనమాట. అరే నేను ఇంకో కొత్త ఫీల్డ్ ఎంచుకొని ఉంటే ఆపర్చునిటీస్ ఆ న్యూ ఫీల్డ్స్లో ఉన్నాయన్నమాట. సిఎస్, ఎంఐఎస్, కంప్యూటర్ సైన్స్ కాకుండా something new you can try, data science లేకపోతే డేటా స్ట్రక్చర్స్, లైక్ ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్ రీసెర్చ్ చేసుకోండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, దానివల్ల నెక్స్ట్ ఫ్యూచర్ ఉందా, ఒకవేళ చెయ్యాలి ఇక్కడ జాబ్ చేయాలి అని అనుకుంటే నెక్స్ట్ ఫ్యూచర్ దాని మీద ఉందా అనేది ఒకసారి రీసెర్చ్ చేసుకొని తర్వాత కాలేజెస్లో, అంటే చిన్న చిన్న కాలేజెస్కి preferably if you are like rich enough you can go for big college. If you are like compare నీ బడ్జెట్ ప్రకారం కాలేజ్ చూసుకోండి. ఇంకా అన్నీ ఆలోచించుకొని నేను తీసుకో. ఫస్ట్ స్టెప్ అయితే first go with the research, future ఉందా లేదా అనేది రీసెర్చ్ చేసుకోవాలి ఫస్ట్ బేసిక్ స్టెప్ నువ్వు చేసే దాని మీద.
ఓకే, నీకు ఇప్పుడు సిఎస్యు గురించి అసలు ఎట్లా తెలిసింది? ఇక్కడికి ఎట్లా వచ్చినావు నువ్వు?
సిఎస్యు అని
అంటే వేరే కాలేజ్కి వెళ్ళకుండా ఇదే కాలేజ్ ఎట్లా పిక్ అయింది నీకు?
లేదు, నాకు చాలా కాలేజెస్ వచ్చాయి. కానీ సిఎస్యు నేను అనుకున్న కాలేజ్లో ఎందుకు అంటే ఒకటి state university college, well preferably చాలా బాగుంది. లైక్ when ever like ఇంకా నేను like I want focus on the curriculum, not our like సరే చేద్దాం ఆడుతూ పాడుతూ అని అనుకున్నా కానీ సారీ <laughs> Texas side వెళ్దాము అది ఇది అని చూసాం.
You're fine.
కానీ ఎండ్ ఆఫ్ the day ఈ కాలేజ్ ఎందుకు ప్రిఫరబుల్ అని అంటే నేను అనుకున్నా కానీ ఒక్క mistake I said you before, MIS కాకుండా ఇంకోటి వేరేదని తీసుకుంటే ఫ్యూచర్ ఉండేది అని. Let's see, ఇప్పుడు నా పాయింట్లో ఇప్పుడు సరే నేను ఒకటే మన ఇండియాలో వచ్చా అనుకున్నా, చూద్దాం 2 years ఉందాం, 6 months struggle అవుతా చూద్దాం, ఒకవేళ 6 months లోపు job market issue go back to India, just ఏముంది అని అనుకుంటున్నాను అంతే.
ఓకే, సో మరి ఇక్కడికి రాకముందు నువ్వు ఇక్కడికి రావడానికి క్వాలిఫికేషన్ టెస్ట్స్ ఏమన్నా తీసుకోవాలా? లైక్ GRE, TOEFL ఇట్లాంటివి ఏమన్నా?
అది కాలేజ్ నేనైతే అన్ని తీసుకున్నాను. GRE రాసా, డ్యూయోలింగో రాసా, ఐఎల్స్ రాసా, టోఫెల్ రాసా, అన్నీ రాసా. ఎందుకు రాసా అంటే డిపెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క కాలేజ్కి ఇంకో కాలేజ్కి డిఫర్ అవుతుంది అనమాట. ఒక కాలేజ్లోనేమో ఈ కాలేజ్కి వచ్చేసేమో Duolingo, GRE are good enough. ఇంకో కాలేజ్లో ఇంకోటి కావాలి. సో అన్ని రాసి పెట్టుకోండి. So not see, it's giving a test, either you fail, pass, does not matter, just give and try. అన్ని ఒకవేళ డిపెండ్స్, ఒక రెండు ఇట్లా GRE are Duolingo, GRE IELTS మంచిగా వచ్చిందనుకో, దాని మీద కాలేజెస్ అప్లై చేసుకోవచ్చు ఫస్ట్.
సో కాలేజెస్ వచ్చి నువ్వు మామూలుగా ఆన్లైన్లో చూసుకుని అప్లై చేసుకున్నావా? లైక్ నేమ్స్ ఎట్లా తెలిసినా నీకు? సిఎస్యు అనే నేమ్ ఎట్లా తెలిసింది? లైక్ వేరే కాలేజ్ నేమ్స్ ఎట్లా తెలిసినాయి నీకు? ఈ వేరే యూనివర్సిటీస్ కానీ ఏదైనా కూడా నువ్వు అసలు ఎట్లా లుకప్ చేసినావు వాటిని?
యాప్స్ ఉన్నాయండి, చాలా యాప్స్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు చాలా వరకు అన్ని యాప్స్కి ఏమంటారు, జస్ట్ ఇట్లాంటి బేసిక్ డీటెయిల్స్, నువ్వు గ్రాడ్ ఎప్పుడైనా, నీకు ఎక్స్పీరియన్స్ ఉందా, నీ బేసిక్ నీ ఈ జిఆర్ఈ ఐఎల్టీఎస్ స్కోర్ అన్ని ఎంట్రీ చేస్తే జస్ట్ నీకు సూటబుల్ అయ్యే కాలేజెస్ అన్ని షార్ట్ లిస్ట్ చేసి మెయిల్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్లోకి వెళ్ళి you can just research. వాళ్ళు చెప్పినంత కాకుండా మీ ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్, లేకపోతే ఆన్లైన్లోనో, లేకపోతే సి do the research అలా చూసా. నాకు అలా ఈ కాలేజ్ నాకు ఒక యాప్ ద్వారా తెలిసింది. ప్లస్ ఇంకో ఫ్రెండ్ సజెస్ట్ చేస్తాడు అనమాట.
ఓకే, సో యాప్ ద్వారా తెలిసింది నీకు. ఈమెయిల్లో డీటెయిల్స్ వస్తాయి, దాన్ని బట్టి నువ్వు అప్లై చేసుకొని తర్వాత డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాల్సి అవుతుందా?
యాప్ కాలేజ్ వెబ్సైట్ ఉంటుంది బేసిక్గా. కాలేజ్ వెబ్సైట్లోకి వెళ్ళి వస్తే ఏమేమి డీటెయిల్స్ కావాలి, దానికి ప్రిఫరబుల్ ఎప్పుడు ఉంది, అలా చూసుకొని అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఓకే, మరి student visa ఎట్లా అప్లై చేసుకున్నావు?
Student visa either two ways ఉంటుంది. ఒకటేమో డైరెక్ట్ మనమే ఏమంటారు పోర్టల్కి వెళ్ళి అప్లై చేయొచ్చు. లేదు అని అంటే బ్రోకర్ టెలిగ్రామ్ లింక్స్ ఉంటాయి. Just you can check the update, ఎక్కడెక్కడ ఓపెన్ అవుతున్న స్లాట్స్ ఓపెన్. నేను ఏం చేస్తాను అంటే చూస్తున్నా వెబ్సైట్లో బ్రోకర్ కూడా చెప్పేట, ఆయన మ్యాక్సిమం ఆయన బుక్ చేస్తాను నా వర్క్ అయితే.
ఓకే, సో సుమారుగా అప్రాక్సిమేట్గా కాస్ట్ ఎంత అయింది స్టూడెంట్ వీసాకి టోటల్ అన్ని ప్రాసెసెస్ కలుపుకొని, బ్రోకర్ కాస్ట్, వీసా కాస్ట్ అంతా కలుపుకొని?
ఎక్స్క్లూడింగ్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తీసేస్తే జిఆర్ఈ, ఐఎల్స్ అన్నీ రాసుకుంటే నాకు దగ్గర 4.6 lakhs వరకు వచ్చింది. దగ్గర దగ్గర 5 lakhs అయింది నాకు.
5 lakhs.
ఇంకా అంటే అప్లికేషన్ ఫీజు కానీ అన్నీ కానీ ఇంకా అవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే ఒక 5 lakhs వరకు వస్తుంది, ఈజీగా వస్తుంది. 5 lakhs వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
okay, సో మరి అది అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఎంత అయింది ఖర్చు? లైక్ ఇక్కడ కాలేజ్ ఫీ ఎంత పడుతుంది అప్రాక్సిమేట్గా
నాకు నా ఎంఐఎస్లో మాత్రం $12,000 పడుతుంది around పర్ ఇయర్ 12,000, $12,000.
per year అది?
ఇంకా పర్సనల్ ఎక్స్పెన్సెస్ అవి ఇవి ఇంకా సపరేట్, అవి డిపెండ్స్ నువ్వు ఎంత మందితో ఉంటున్నావు, నువ్వు నీ ఖర్చులు ఎంత.
యా.
అది ఒక ఇప్పుడు నా పర్సనల్ ఖర్చులు వచ్చేసి రూమ్ రెంట్ ఒక 300, 200 గ్రాసరీస్ అవి 500 వస్తుంది. అది ఏంటంటే మినిమం ఇంకా 500 అలా అరౌండ్ ఫిగర్ 300, 400, 500 రేంజ్లో పడుతుంది ఎక్స్పెన్సెస్.
ఓకే, సో ఇక్కడ వచ్చినాక మరి స్టూడెంట్ లైఫ్ పరంగా మీరు ఇక్కడ ఉండే దగ్గర మీరే వండుకోవాలా, లేక మీకు ఏమన్నా ఫుడ్ ప్రిపరేషన్స్ అరేంజ్మెంట్స్ ఎట్లా చేసుకుంటున్నారు?
ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్కి మా అప్పుడు కూడా ఉండే, కానీ ఇప్పుడు కంపల్సరీ చేస్తారు. ఎట్లా అంటే ఆన్ క్యాంపస్లోనే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. అంటే ఏమంటారు, వైకింగ్స్ అని ఉంటుంది. వైకింగ్స్లో మీకు ఫీ కట్టేటప్పుడే ఎక్స్ట్రా అరౌండ్, నాకు ఎగ్జాక్ట్ అమౌంట్ గుర్తులేదు, $2000 కట్టామనుకోండి, ఇన్ని మీల్స్ అని ఇస్తాడు.
Okay.
Daily daily one meal, daily two meals, ఇట్లా మనీ ఉంటుంది దాంట్లో.
Okay.
Whenever you go, reasonable, $11 or like reasonable. బయట ఒక బిర్యానీ తింటే $20 అవుతుంది.
Yeah.
అది $11 పెడితే బఫే వస్తుంది మీకు.
ఓకే.
ఇండియన్, చైనీస్, అన్ని pizzas, burgers, everything you will find it amazing అన్నమాట. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
సో అప్పుడు స్ట్రెస్ ఫ్రీగా వండుకునే పని లేకుండా డైరెక్ట్గా.
ఆ! వండుకుంటా. ఇంగ ఎలా అంటే ఇంగ రోజు అదే తినలేము కదా!
యా.
ఇంగ నేను మాక్సిమం ఎప్పుడో ఇంగ బోర్ కొడితే అట్లా వెళ్ళి తింటా గానీ మాక్సిమం నేను కుక్ చేస్తా. I'm good cook అనమాట. సో నేనే ప్రిఫర్ చేసుకుంటాను. నాకు కుక్ చేసుకోవడం ప్రిఫర్ చేసుకుంటా.
Okay, very good.
హుహుహు.
మరి రూమ్మేట్స్ ఎట్లా ఉంటున్నారు? లైక్ బాగానే చూస్తారా? ఫ్రెండ్స్ సర్కిల్ బాగానే ఉంటుందా, లేకపోతే ఇక్కడ గొడవలు ఏమైనా అవుతూ ఉంటాయా స్టూడెంట్స్ మధ్యలో, లైక్ రూమ్స్లలో గొడవలు ఉంటాయా?
అది ఇంగ ఒక ఫ్యామిలీ అన్నాక గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు అన్న తమ్ముళ్ళ మధ్యలోనే గొడవలు జరుగుతున్నాయి. అది కొత్తోళ్ళు, టైం పడుతది. Mentality and maturity defines the people అన్నట్టు. ఒక మెంటాలిటీ, ఒక మెచ్యూరిటీ కలవాలి అనేది టైం పడుతది. ఓ మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఉంటాయి. అడ్జస్ట్‌మెంట్ అయితూ బతుకుతేనే జీవితం. లేదు నేను పడను అని అనుకుంటే ఎక్కడ ఉండలేదు. సర్వైవ్ అయితే కాలేదు. యూఎస్‌లో అయితే ఏందంటే, see, whenever you are going to some new place, నీ ఈగో, సెల్ఫ్ రెస్పెక్ట్ పక్కన పెడితేనే ఇక్కడ బతకగలుగుతావు. నేను వాడంటే పడను, నేను వీళ్ళు తిడితే పడను అని అనుకుంటే ఈడ బతకలేం. అదైతే 100% అన్నమాట.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, ఇది Part 1 video అనమాట. సో మీరు Part 2కి కూడా వెళ్ళండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను నేను ఆల్ పార్ట్స్, ప్రతి పార్ట్ కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే డిస్క్రిప్షన్లో పెట్టాను. అన్ని పార్ట్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు మంచి ఉపయోగకరమైన విషయం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి వేరే వాళ్ళకి కూడా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much, bye.